హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. బాలు చాలా కోపంగా మీనా దగ్గరికి వస్తాడు. వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నన్ను మీ ఇంట్లో వదిలేసి అసలు నువ్వెలా వచ్చేస్తావు అని అంటాడు. వెంటనే మీనా అంటుంది, ఇక్కడ నా బతుకు బంగారంలా ఉందని మా అమ్మకి అబద్ధం చెప్పాను, దినదిన గండంలా ఉందని వాళ్ళకి అర్థమైపోయింది అని అంటుంది. అసలు నిన్ను మళ్ళీ కాపురానికి తీసుకురావడమే నేను చేసిన తప్పు అని బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీనా బాధపడుతూ ఉంటుంది. మీనా సడన్గా పక్కకి చూడగానే బాలు వాళ్ళ నానమ్మ అక్కడ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నానమ్మను చూసి కంగారు పడుతూ ఉంటుంది. బాలు కూడా చాలా కంగారు పడుతూ ఉంటాడు. మా మాటలు విన్నదా ఏంటి నానమ్మ అని కంగారు పడుతూ ఉంటాడు. వాళ్ళ బామ్మ అలా మాటలు విని ఏమైంది వీళ్ళకు అసలు అని ఆలోచిస్తూ ఉంటుంది. బాలు వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్నని చూస్తూ జ్వరంకే ఇంత చిక్కిపోయావేంట్రా అని అంటుంది. సత్యం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ముఖంలో కలే లేదేంట్రా అసలు అని అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ప్రభావతి హాస్పిటల్ నుండి వచ్చిన మనిషి ఇంకెలా ఉంటాడు అని అంటుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య ఆ అని షాక్ అవుతూ ఉంటుంది. అయ్యో పొరపాటున అమ్మ నిజం చెప్పేసిందే నానమ్మకి అని బాలు కంగారు పడుతూ ఉంటాడు. అలాగే సత్యం కూడా అయ్యో అమ్మకి నిజం తెలిసిపోయింది అని చాలా కంగారు పడుతూ షాక్ అవుతూ ఉంటాడు. నా కొడుకుని హాస్పిటల్లో చేర్పించారా, ఏమైంది అని ఏడుస్తూ సత్యంని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి నోరు తెరిచి అయ్యో అత్తయ్యకి నిజం చెప్పేశానే అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే అండి, thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.